Hi everyone, welcome to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఈ ఇప్పుడు కూడా శ్రీరామనవమికి మనం పానకం అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదండి. సో అసలు ఆ పానకం అనేది ఎందుకు ప్రిపేర్ చేసుకుంటాం అంటే మీకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ సీజన్ కదండి. సో పానకం తాగడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఉన్న డీహైడ్రేషన్స్ జరిగి సో మనకి బాడీలో ఏమవుతుందంటే కూల్ కూడా చేస్తుంది అనమాట. సో చూడండి, ఈరోజు నేను శ్రీరామనవమికి సో నేను ఈరోజు ఇలా పూజ చేసుకున్నాను అనమాట. సో శ్రీరామనవమి నాడు కళ్యాణం చాలా బాగా జరుగుతుంది కదండి. సో మేము ఈరోజు గుడికి కూడా వెళ్దామని అనుకుంటున్నాము. సో ఫస్ట్ నేను దేవుడికి పానకం అనేది ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో బెల్లం వేసుకున్నానండి. సో అప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్, అంటే మనం ఎంత బెల్లానికి అయితే ఎంత వాటర్ సరిపడుతుందో అంత వాటర్ అనేది మనం వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత నేను చక్కగా కలుపుకుంటున్నానండి. సో చక్కగా మిక్స్ అయిపోయింది కదా. సో ఇంకా కొంచెం నానుతుంది, మనం కలిపేటప్పటికి అది కొంచెం కరిగిపోద్ది అనమాట. కొంచెం అందులో కొంచెం మిరియాల పొడి, అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే నాలుగు తులసి ఆకులు కూడా వేసుకుని చక్కగా కలుపుకుంటున్నానండి. బెల్లం ఉండిపోయినా కూడా అది కరిగిపోయి మనకి చక్కగా రెడీ అయిపోద్ది అనమాట. సో నేను ఏంటంటే సలివిడి వడపప్పు కూడా ఒక కప్లో వేసుకుని పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనం సలివిడి వడపప్పు కూడా చలవకే పెడతారండి. సో ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఆవిడ మొక్కుకున్నారనమాట, శ్రీరామనవమికి ఐదు బిందెల పానకం ఇస్తాననేసి అని. సో అందుకని మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. సో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇప్పుడు నేను ఏంటంటే దేవుడి గదిని షూట్ చేశాను అనమాట. సో మేము అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెడీ అయ్యామన్నమాట గుడికి వెళ్ళడానికి. సో ఆ బిందెలన్నీ మనం ఇంటి నుంచి పట్టుకుని వెళ్ళాలన్నమాట. సో అలాగే మా ఆడ మా ఆడపడుచులు ముగ్గురండి, మా అక్కగారు ఒకరు, సో నేను వాళ్ళ హస్బెండ్ అనమాట, మా పిల్లలు. సో ఇక్కడ చూసారు కదండి, ఆవిడ ఐదు బిందెలు అనుకున్నారనమాట. ఐదు బిందెల్లో మేము పానకం అనేది ప్రిపేర్ చేసాము. సో ఈ ప్రసాదం కింద పులిహార అలాగే వడపప్పు ఇచ్చామండి, ఇస్తున్నా పట్టుకెళ్తున్నామండి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఒక్కొక్కరు ఒక్కొక్క బిందెని మనం పట్టుకుని ఇంటికి దగ్గర నుంచి మనం గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. సో మా ఆడపడుచు గారు ఇస్తున్నారనమాట ఒక్కొక్కరికి ఒక్కొక్క బిందె పట్టుకోవడానికి. సో ఐదు బిందెలు ఉన్నాయి కదండి, ఐదు మంది ఐదు బిందెలు పట్టుకునేలాగా. సో ఒక్కొక్కరు జాయిగా వెళ్తున్నాం. పానకం కదండి, కొంచెం వాటర్ బరువుగానే ఉంటుంది కదా. సో ఒక్కొక్కరు తీసుకుంటున్నారనమాట. సో మా ఆడపడుచు గారు పట్టుకెళ్తున్నారు, కానీ అక్కడ ఏమైందంటే జారిపోతుంది అనమాట, వాటర్ ఒలిగిపోయి జారిపోతుంది. సో మళ్ళీ పెట్టడానికి ఒలిగిపోయింది అనమాట కొంచెం. సో మళ్ళీ మళ్ళీ సరి చేసుకుని మళ్ళీ తీసుకుని వెళ్తున్నారు అనమాట. కొంచెం అక్కడ టైం అనేది కొంచెం ఎక్కువ ఎక్కువ పట్టింది టైము. సో సో ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కరు ఒక్కొక్క బిందె తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. సో ఏంటంటే ఈ పానకం బిందెలో దేవుడికి ఇచ్చేసి మన ప్రసాదాలు ఇవన్నీ పెట్టేసి రావాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కరెక్ట్గా మేము ఎగ్జాక్ట్గా టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వెళ్తున్నామండి. కాళ్ళు అయితే చాలా గట్టిగా కాలిపోయినాయి. ఎండ చూస్తే మీకు తెలుస్తుంది ఈ వీడియోలోనే, ఎండ చాలా ఎక్కువగా ఉంది. సో ఎప్పుడు కూడా మనకి శ్రీరామనవమికి కొంచెం ఎండ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో ఆ రోజు నుంచి ఇంకా ఎక్కువ ఎండ ఎక్కువ ఉంటుంది. సో that ఈ రోజు ఏంటంటే సామర్లకోటలో forty one degree Celsius temperature అనేది ఉంది. సో మాకు చాలా కాలిపోయినాయి. చూసారు కదా, గుడి దగ్గరికి అయితే వచ్చాం మేము. కానీ గుడి అయితే చాలా రష్గా ఉందండి. నేనైతే గుడి దగ్గర లోపల దేవుని కూడా తీ ఫోటో వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు, చాలా ఎక్కువ రష్గా ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, బయట ఏంటంటే కళ్యాణం జరుగుతుంది ఆ గుడి బయట అనమాట. సో చూసారు కదా, అందరూ చాలా ఫుల్గా ఉన్నారు జనం. సో మేమైతే దండం పెట్టేసుకుని కొంతసేపు చూసామండి కళ్యాణం చూసి నెక్స్ట్ ఇంకా రిటర్న్ అయిపోదాము అని అనుకుంటూ ఉన్నాము. సో కంప్లీట్గా చూసాం అనమాట కళ్యాణాన్ని. సో ఇలా మనకి ఈరోజు శ్రీరామనవమి అయితే ఇలా జరిగిందండి.